అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో అయితే హెల్దీ అండ్ టేస్టీ రాగి పిండితో ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు చాలా తక్కువ టైంలో త్వరగా చేసుకునే టిఫిన్ అండి. చాలా హెల్దీ కూడా. రాగుల్లో ఉండే పోషకాలు అన్నీ ఇన్ని కాదు కదా. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపినవి పోపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఒక పదిహేను ఇరవై జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్క శుభ్రంగా కడిగి బాగా సన్నగా తరిగేసి అది కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని అది కూడా కొంచెం వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక చిన్నది బాగా పండిన టమోటా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఈ ఉప్మా అయితే చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు టమోటాని మెత్తగా మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసాం కదా, టమోటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే హాఫ్ కప్పు సూజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను. మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేసుకుంటే ఉప్మా అయితే చాలా బాగుండిద్దండి. హాఫ్ కప్పు సూజీ వేసుకొని ఒక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రవ్వ కొంచెం వేగిన తర్వాత ఇందాక హాఫ్ కప్పు సూజీ తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్పు రాగి పిండి వేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. నేను రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాను. రాగి పిండి కూడా ఇలా అంతా కలిపేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పడతాయి. మూడు కప్పులు అయితే వాటర్ పోసేసుకొని ఈ నీళ్ళను కూడా ఇంకో స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. ఈలోపు పిండి రవ్వ కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఈ నీళ్ళన్నీ మరిగున్నాయి కదా, ఇవి అందులో పోసేసి ఉండేమీ కట్టకుండా కలిపేసుకోవాలి. ఇదంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉప్మానైతే దగ్గర పడనివ్వాలి.
ఉప్మా అయితే బాగుండిద్ది. మీరు కావాలంటే ఇందాక నేను నూనెతో చేశాను కదా, మీరు నెయ్యితో అయినా చేసేసుకోవచ్చు, లేదా నూనె నెయ్యి రెండు కలిపి అయినా చేసుకోవచ్చు. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొద్దిగా సన్నగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్మాని గార్నిష్ చేసుకుందామండి. ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కొంచెం గిన్నెలో వేసేసుకొని ఉప్మా కూడా పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టేసి తర్వాత ఉల్టా తిప్పేసి ఒకసారి అలా తడితే ఉప్మా అంతా ప్లేట్లో పడిపోయిద్ది. చూసారా ఉప్మా ఎంత చక్కగా ఉందో. దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని పల్లీ చట్నీ వేసేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. పిల్లలు ఇష్టంగా తినాలని ఈ ఉప్మాతో నేనైతే చికెన్ కర్రీ కూడా పెడతాను. అప్పుడైతే వీళ్ళకి ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు అయితే చట్నీతో తినొచ్చు, పిల్లలైతే చికెన్తో కూడా తినొచ్చు. అంత టేస్ట్గా ఉండిద్ది. మార్నింగే కాదు నైట్ టైం టిఫిన్గా కూడా చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.